బ్రహ్మ కమలం హిమాలయాల్లో మాత్రమే కనిపించే ఓ అరుదైన పవిత్రమైన పుష్పం. ఆధ్యాత్మిక ప్రాముఖ్యతతో పాటు ఆయుర్వేద ఔషధ గుణాలు దీని సొంతం. ఈ పువ్వు రాత్రిపూట మాత్రమే వికసిస్తుంది. ఈ బ్రహ్మ కమలం మొక్కలను ఇటీవల చాలామంది తమ ఇళ్లలో పెంచుతున్నారు. ఈ మొక్క పుష్పించినప్పుడు తమ ఇంటికి అదృష్టం, సంపద, శాంతిని తెస్తుందని నమ్ముతారు. ఇది హిందూ మతంలో దేవతారాధనకు ప్రత్యేకంగా ఉపయోగిస్తారు. ఇక ఆయుర్వేద వైద్య పరంగా ఇది ఒత్తిడి తగ్గించడం, మూత్ర సంబంధిత సమస్యలకు చికిత్స చేయటానికి ఉపయోగిస్తారు. ఈ అరుదైన బ్రహ్మకమలం మొక్కకు సాధారణంగా 2-3 పూలు పూస్తాయి. అరుదైన సందర్భాల్లో 10 నుంచి 12 పూలు కూడా పూస్తాయి. కానీ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒకే మొక్కకు ఒకేసారి ఏకంగా 100 పూలు పూసి అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటకు చెందిన పురోహితులు పెద్దింటి రామంగారి ఇంటి పెరట్లో విశేషమైన ఆధ్యాత్మిక సంఘటన చోటు చేసుకుంది. ఒకే బ్రహ్మకమలం మొక్కకు ఒకేసారి 100 పువ్వులు పూయటంతో స్థానికంగా ఆనందకర వాతావరణం నెలకొంది. ఈ మొక్కను 4 సంవత్సరాల క్రితం పూణే నుండి ప్రత్యేకంగా తెప్పించుకున్నానని, ఈ 4 ఏళ్లలో ఈ మొక్కకు ఇప్పటి వరకు 5000 వరకు పూలు పూసాయని ఆయన చెప్పారు. సాధారణంగా బ్రహ్మకమల మొక్క చాలా అరుదుగా పూస్తుంది. సంవత్సరంలో కొన్ని ప్రత్యేక రోజుల్లో మాత్రమే పువ్వు విరుస్తుంది. అలాంటి మొక్క ఈ స్థాయిలో పువ్వులు పూయటంతో ప్రత్యేకత సంతరించుకుంది. ఈ బ్రహ్మకమలం పుష్పాన్ని పార్వతీ పుష్పం, రాత్రి రాణి, హిమాలయ బ్రహ్మకువ్వ అని కూడా పిలుస్తారు. బ్రహ్మకమలం ఆధ్యాత్మికత, శుభ ఫలితాలకు ప్రతీక. హిందూ ధర్మంలో ఈ పుష్పానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇది రాత్రివేళ 2 నుంచి 3 గంటల సమయంలో పూస్తుంది. ఈ పువ్వు పూసిన ఇంట్లో మహాలక్ష్మి కటాక్షం లభించినట్టుగా భావిస్తారు.
ఈ యొక్క బ్రహ్మకమలం మొక్క అనేది హిమాలయ ప్రాంతాల్లో ఉంటుంది. ఈ మొక్కను నేను పూణే నుంచి తెప్పించడం జరిగింది. తెప్పించిన తర్వాత ఇప్పటి వరకు కూడా 5000 పువ్వులు విడవడం జరిగింది. సాధారణంగా ఏ బ్రహ్మకమలం మొక్క అయినా సంవత్సరానికి ఒకసారి మాత్రమే విడుస్తుంది. అది కూడా ఒక 2, 3 నుండి ఒక 10 పువ్వుల లోపల విడుస్తాయి. కానీ మా ఇంట్లో 6 నెలల పాటు పువ్వులు విడుస్తూనే ఉంటాయి. ఈ రోజున చాలా అద్భుతం అని చెప్పవచ్చు. ఎందుకంటే మినిమం 10, 20 విడిచేటువంటి పువ్వులు విడిచేటువంటి మొక్క ఈరోజు మా ఇంట్లో 100 పువ్వులు విడిచింది. ఇది ప్రపంచంలోనే ఇంతవరకు కూడా ఇన్ని పువ్వులు అనేది ఎవరి ఇంట్లో కూడా విడవలేదు. ఇది ఒక చాలా అద్భుతం అని చెప్పవచ్చు. చూడండి, 100 పువ్వులు. ఈ పువ్వు విశిష్టత ఏమిటంటే రాత్రి 9 గంటలకు విడవడం ప్రారంభిస్తుంది. అలాగే ఉదయం 8 అయ్యేసరికి మళ్ళీ మొగ్గలాగా వాడిపోతుంది. ఇంకో చూడండి, మొగ్గలా అయిపోతుంది, మొగ్గలాగా వాడిపోతుంది ఇప్పటికీ. అలాగే మొన్న 24 పువ్వులు, నిన్న 10 పువ్వులు, ఈ రోజున 100 పువ్వులు, మళ్ళీ ఈ రోజు రాత్రికి ఇంకా విడవడానికి సిద్ధంగా ఉన్నటువంటి మరొక 50 పువ్వుల వరకు కూడా ఇలా మొగ్గలు ఉన్నాయి. ఈ రోజు రాత్రి కూడా విడవడానికి సిద్ధంగా ఉన్నాయి.